స్వామి శరణం, నమస్కారం. అదేవిధంగా మన దేవస్థానం చైర్మన్ రామనాయక్ గారికి మరియు మన ప్రధాన అర్చకులు వీరయ్య స్వామి గారికి, ఈరోజు వచ్చేసిన గురుస్వాములు గ్రామ గ్రామంకి వెళ్ళి ఊరికి వెళ్ళి చాలా దూరంకి వెళ్ళి వచ్చిన అందరికీ అందరికీ పేరు పేరున అందరికీ ధన్యవాదాలు, నమస్కారం చేస్తున్నాను. ఇంతకుముందు వీరయ్య స్వామి చెప్పినట్టు మనం పంతొమ్మిది వందల తొంభై రెండులో మనం మాలదానం స్టార్ట్ చేసినాం. అప్పుడు ఎట్లా స్టార్ట్ చేసినా స్వామివారు మా సంకల్పం చెప్పి మాకు అల్లల స్వామివారు వచ్చిన తర్వాత నేను ఆర్టీసీ కండక్ట్ చేసుకునేవాళ్ళం. అప్పుడు అప్పుడు మేము మద్దిమడుగు దేవస్థానానికి వచ్చి పోయేవాళ్ళము. అప్పుడు బస్సు సౌకర్యం లేకుండా కూడా ఇప్పటిపల్లికి నడుచుకుంటూ వచ్చి ఇక్కడ స్వామివారికి నైవేద్యం పెట్టి పూజ చేసి పోయి పోయేవాళ్ళం. అప్పుడు చైర్మన్ మానసింగ్ బావాజీ కూడా మా మామయ్య గారు ఉన్నారు, వారితో భోగ బండార కార్యక్రమం పెట్టి పూజ చేసి పోయేవాళ్ళం. స్వామివారి కూడా ఇక్కడ నిద్ర పండుకున్నప్పుడు ఆ స్వామివారు మాకు ఒక కమండలం ఒక రుద్రాక్ష ఇచ్చిన కలలో ఇచ్చిపోయిన ఉన్నాయి. అవి మా సాక్షాత్ మన దగ్గర ఉన్నాయి. అవి మేము ఇరువుడెప్పుడు వస్తాం, మీకు దర్శనం చేస్తాం, మన ఇక్కడ పెట్టి మనం తీసుకుని మనం మా దగ్గర పెట్టుకుంటాం. అవి చాలా మంది చాలా మంది ముట్టుకుంటే బాగుండదని చెప్పేసి మేము అందరం ముట్టనీయం. అవి ఆ పవిత్రత మనం అది ఎంత కాపాడుకుంటామో అది ఇంత ప్రభావంగా మనకి వెళ్ళిపోతుంది. అది అందుకొరకని మనం తొంభై రెండులో మాల స్టార్ట్ ప్రారంభం చేసినాం. స్వామివారి కళ్ళ చెప్పిన తర్వాత మీ మా అచ్చంపేట లోకల్లో పిల్లలందరూ పిలిపి ఇట్లా మాలను స్టార్ట్ చేయాలి, మీరు అందరూ ఏదామంటే అప్పుడు పది మంది తయారు చేసి ఏదామంటే ఏదామని చెప్పేసి అప్పుడు తొంభై రెండులో ఉమామహేశ్వర దేవస్థానంకి వచ్చి అప్పుడు మాలదానం, అప్పుడు నేనే మాలదానం చేసేసి కార్యక్రమం కొనసాగిస్తున్నాం రోజు రోజుకి. అప్పుడు పన్నెండు మంది స్టార్ట్ చేసిన దీక్ష ఈ రోజుకి దాదాపు మనం ముప్పై నాలుగు సంవత్సరాలు కావచ్చు అనుకుంటా. అంతగా ముప్పై రెండా ముప్పై నాలుగు ముప్పై నాలుగు సంవత్సరాలు కావస్తుంది. అంచె అంచెలంచెలుగా ఇప్పటికే మనం లక్ష పైన దా దాటినాం మనం ఇప్పటికే. అదేవిధంగా మన ఆంధ్రాలో కూడా చాలామంది మాలదానం చేస్తారు, ఇక్కడ కూడా చాలామంది మాలదానం చేస్తారు. మనం స్వాములు మాలదానం చేసిన వాళ్ళకి వాళ్ళందరూ తమ తమ కోరికలు చాలా నెరవేర్చుకున్నారు. ఆంజనేయ స్వామి పిలిస్తే పిలిచే దైవం మన ఆంజనేయ స్వామి. ఈ మొట్టమొదటి స్థానం మీరు చూసారు, ఇట్లే ఉండే ఇక్కడ దేవస్థానంలో ఎలాంటి వసతులు లేకుండే. ఇంతకుముందు చాలా మంది కూడా ఎవరు వచ్చారు జీవురు పోయారు, ఇంతకుముందు చైర్మన్ వచ్చారు పోయారు. ఇప్పుడు ఏ ఇంటికి మట్టి పని పోలే ఇంటి వాడు కావాలంటూ మన ఇంటికి కావాలని పని కొడికి భగవంతుడు మనకు అనుగ్రహం చూపించి రామనాయక్ గారికి మనకి చైర్మన్ చేయడం, వాళ్ళు వాళ్ళ కృషి వల్లనే మనం ఈ సంవత్సరం చాలా అన్నంత కార్యక్రమాలు మనకు కొనసాగించడం. రేపు నాలుగో తారీఖు సీఎం గారు పిలిచే ప్రయత్నం వాళ్ళ కొడుకు గారు చందు గారు వాళ్ళ ప్రయత్నం చేస్తున్నారు. ఈసారి మనకు టెలిఫోన్ సౌకర్యం లేదని వాళ్ళ మనం ఇబ్బంది పడుతున్నాం. దాన్ని కూడా అదృష్టంగా ఇప్పుడు కూడా వాళ్ళు బేస్మెంట్ కట్టారు. వాళ్ళు పెట్టడానికి టవర్ పెట్టడానికి కూడా వాళ్ళు ఇప్పుడు ఒక ఐదారు మంది వచ్చారు. వాళ్ళు కూడా వాళ్ళు ఇటే ఉన్నారు. ఈ వారం పదిహేనులో కూడా అయిపోతుంది స్వామి కానీ వాళ్ళు అంటూనే ఉన్నారు. ఎందుకంటే చేసే వాళ్ళు కూడా కావాలి. చైర్మన్ ఉంటే చైర్మన్ ఉన్నాడు, జీవండి ఉన్న వ్యవహారం కాదు. వాళ్ళు చేసే వాళ్ళు కూడా సంకల్పం కలిగి నేను ఈ పని చేయాలి, నాకు ఈ బాధ్యత నాకు వచ్చింది, నేను ఈ పని చేస్తేనే బాగుంటుందని అనే మనసులో ఉండి చేసే వాళ్ళు కూడా మనకు ఉన్నారు. కాబట్టి ఆ ఆ భగవంతుడు అనుగ్రహం వాళ్ళకు వచ్చింది కాబట్టి వాళ్ళు ఈ చైర్మన్ రావడం, మనకి ఇప్పుడు కావడం, ఈ పది పదిహేను ఎకరాలు కూడా ఫారెస్ట్ వాళ్ళకి వెళ్ళి వాళ్ళు తీసుకోవడానికి లెటర్ అన్న ఇరవై ఎకరాలంట రాసుకున్న చేస్తున్నారు. దాని దీని చుట్టూ సీసీ కెమెరా సీసీ వేయడానికి, మళ్ళీ దానికి గ్రానైట్ వేయడానికి, నాలుగు దిక్కులు ఆరు గాలి గోపురాలు కట్టడానికి అని అన్ని భారీ ఎత్తున ప్రయత్నం చేస్తున్నారు. తప్పకుండా ఆ పని వాళ్ళు నెరవేర్చుకుంటారు. ఎందుకంటే రూలింగ్ గవర్నమెంట్ ఉంది, ఎమ్మెల్యే గారు కూడా చాలా చాలా తపన ఉంది వారికి కూడా ఇక్కడ దేవస్థానం తప్పకుండా కావాలని చెప్పేసి మారుమూల ప్రాంతం నుంచి ఇప్పుడు జడ్చర్లకి ఇంతవరకు హైవే రోడ్ శాంక్షన్ అయింది. కొద్దిగా మీరు చూసి ఉంటారు, అమరావతి రోడ్ అవుతుంది. రాంగ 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 మనకు కూడా ఇంతవరకు హైవే రోడ్ అయిపోతుంది. రేపు పద్దెనిమిదవ తారీఖు రోజు కూడా పదహారో తారీఖు సీఎం పిఎం గారు, ప్రధానమంత్రి గారు కూడా వారు ఇక్కడ ఉమా మన శ్రీశైలంకి వచ్చే మార్గం ఉందని వారు ఆ రోజు కూడా ఈ మధ్యలో ఎమ్మెల్యే గారు, చందు మన చైర్మన్ గారు, మన రాయ గారు కూడా వాళ్ళకు ఒకసారి వాళ్ళ దేవస్థానం కలిసింది వాళ్ళతో కూడా వారు కూడా ప్రధానమంత్రి ఇక్కడ వస్తే మన దేవస్థానం కూడా వాళ్ళు సన్మానం చేయడం కూడా కూడా ప్రయత్నం చేస్తున్నారు. చెప్పి ఈ ఈ డ్యామ్ కొరకు కృష్ణానది మీద రోడ్డు ఏర్పాటు చేయడానికని వాళ్ళు తప్పకుండా మనకు పర్మిషన్ ఇవ్వాలి, మీరు తప్పకుండా మాకు ఇది గ్రాంట్ చేయాలి, రెండు రాష్ట్రాలకు మన అనుకూలంగా ఉంటుందని చెప్పి సీఎం గారికి ఒకసారి, ప్రధానమంత్రికి ఒకసారి వాళ్ళు మోటివేషన్ చేసి ఆ రకంగా తప్పకుండా ఆ ఆంజనేయ స్వామి అనుగ్రహంలో తప్పకుండా ఆ పని సక్సెస్ అయితే మనం అందరం కోరుకోవాలి. తప్పకుండా
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.